తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు మనం చూసుకుంటే, సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించిందనమాట. మున్సిపల్ ఎన్నికల నిర్వహణలో జాప్యంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎప్పటిలోగా నిర్వహిస్తారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. పూర్తి వివరాలతో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వాన్ని ప్రభుత్వ న్యాయవాదిని అయితే ఆదేశిస్తూ విచారణ జూలై పదకొండు వాయిదా వేసింది. ఈ ఏడాది మార్చి ఇరవై ఐదున నిర్మల్ మున్సిపాలిటీ పాలకవర్గ కాలపరిమితి ముగిసిన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహించకపోవడంపై సో పిటిషన్ హైకోర్టులో పిటిషన్ అయితే వేశారనమాట. దీనికి సంబంధించి ఇందులో భాగంగా ప్రభుత్వ ఎన్నికల కమిషన్ ప్రభుత్వము ఎన్నికల కమిషన్ తీరు ఇక్కడ చట్టవిరుద్ధమని వెంటనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల కమిషన్ తరపున సీనియర్ న్యాయవాది విద్యాసాగర్ వాదనలు వినిపిస్తూ వార్డుల రిజర్వేషన్లు పూర్తయిన తర్వాతే కమిషన్ ఎన్నికల ప్రక్రియను అయితే ప్రారంభిస్తుందని కోర్టు దృష్టికి తెచ్చారు. దీనిపై సర్కారు విచారణ కోసం ప్రభుత్వ న్యాయవాది రెండు వారాలు గడువు అయితే కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కూడా హైకోర్టు అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే పెట్టాలని చెప్పేసి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.